Welcome back to Sreechanduvlogs. ఈరోజు మన మిద్దె తోటలో ఆర్గానిక్ ఫర్టిలైజర్ బనానా పీలు. బనానాలో చాలా ప్రోటీన్ ఉంటుంది. వెజిటేబుల్స్, బనానా ఇవన్నీ కలిపి వాటర్లో సోక్ చేసి పెట్టాను. అయితే ఇది డైరెక్ట్గా ఇంత థిక్గా ఇవ్వకూడదు. ఇంత థిక్నెస్గా ఇస్తే ప్లాంట్స్ పాడైపోతాయి. వన్ టు ఇది వన్ రేషియో ఉందంటే టెన్ రేషియో వాటర్ వాటర్లో మిక్స్ చేసుకొని ఇద్దాము. ఇప్పుడు సమ్మర్ కాబట్టి బనానా పీల్ది లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తే ప్లాంట్స్ చాలా బాగా గ్రో అవుతాయి, పూత అనేది రాలిపోకుండా ఉంటుంది. చూసారు కదా, ఇది మనం కొంచెం స్క్వీజ్ చేస్తే ఈ థిక్ కంటెంట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం వాటర్లో డైల్యూట్ చేసుకొని ఇద్దాము. ఇది ఇవ్వడం వల్ల ప్లాంట్స్ చాలా హెల్దీగా గ్రో అవుతాయి. మనము బనానాస్ పడైపోయాయి అని చెప్పేసి పాడయ్యాయని చెప్పి పడేయకండి. వాటితో ప్లాంట్స్ చాలా హెల్దీగా గ్రో అవుతాయి. బనానా పీల్ కానీ ఏవైనా సరే, అంటే పూర్తిగా మురిగిపోతే దాన్ని సాయిల్లో మిక్స్ చేసేయచ్చు. అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. చూసారు కదా, ఈ వాటర్ని నేను ఈ వాటర్లో డైల్యూట్ చేసుకున్నాను. ఇది స్ప్రే what చెట్లపైన స్ప్రే చేయండి, చెట్టు మొదట కూడా పోయండి. మరిన్ని గార్డెన్ టిప్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.